Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియో dasara prasadalu సిరీస్ nine last series. ఇందులో ఇప్పుడు మనం చేయబోయేది మినపప్పు రైసు, గోధుమ రవ్వతోటి కేసరి, ఎర్ర బొబ్బర్లతోటి సుండలు. రోజులాగే ఇవి కూడా చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా మినపప్పు రైస్ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా అన్నాన్ని పొడి పొడిగా వండుకుని రెండు మూడు చెంచాల నూనె వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. నూనె వేసి కలపడం వల్ల ఆరిన తర్వాత కూడా అన్నం గడ్డ కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్లోకి మినపప్పు పొడి చేసుకోవాలి. దానికోసం ఒక మూకుడులో కొంచెం నూనె వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత అరకప్పు పొట్టు మినపప్పు వేసుకుంటే బాగుంటుంది. అది లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు మామూలు పప్పు కూడా వేసుకోవచ్చు. ఈ పప్పుని ఇప్పుడు లో ఫ్లేమ్లో దగ్గర ఉండి కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలి. మినపప్పు కొంచెం రంగు మారిన తర్వాత మినపప్పు కన్నా కూడా కొంచెం ఎక్కువగా ధనియాలు వేసి వేయించాలి. చెప్పాను కదండి, దగ్గర ఉండి కమ్మగా వేయించుకోవాలి, మాడిపోకూడదు. ధనియాలు కూడా కొంచెం వేగి వాసన వస్తూ ఉన్నప్పుడు కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించాలి. ఎండు కొబ్బరి ముక్కలు లేకపోతే పొడి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే మాత్రం విడిగా వేయించుకొని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ చక్కగా వేగుతూ ఉన్నప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. నేను ఇక్కడ కొన్ని రంగు కోసం బ్యాడిగి చిల్లీస్ వేస్తున్నాను, కొన్ని కారం కోసం మామూలు మిరపకాయలు వేస్తున్నాను. మీరు మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత పులుపు కోసం కొంచెం చింతపండు వేసి వేయించాలి. చింతపండు ఇష్టపడని వాళ్ళు లాస్ట్లో నిమ్మకాయ కావాలంటే పిండుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వదు, బరకగా ఉంటుంది, పర్వాలేదు. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక మూకుడులో నూనె వేసి కొంచెం వేడి చేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు వేసి చిటపట్లాడించాలి. ఆవాలు వేగుతూ ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించాలి. జీలకర్ర కూడా చిటపట్లాడిన తర్వాత కొంచెం ఇంగువ, అలాగే సన్నగా పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. ఈ పొడిని మనం తీసుకున్న అన్నం క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇది కమ్మగానే ఉంటుంది, కాకపోతే మనం తినే ఘాటును బట్టి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని, ఎందుకంటే పొడి వేసాక తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలిసిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు యాక్చువల్గా పోపుతోనే వేసేయాలి, నేను అప్పుడు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు పసుపు కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలపాలి. నాకు ఇంకా పొడి కొంచెం పడుతుంది అనిపించింది కలిపిన తర్వాత, ఇంకొంచెం వేస్తున్నాను. మీరు మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసి కలుపుకోవాలి.
ఇక్కడ ఉప్పుతో పాటుగా నేను ఒక అర చెంచాడు పంచదార కూడా వేశాను. ఆ క్లిప్ మిస్ అయింది. తీపి ఇలా వేయడం వల్ల మనకి ఉప్పు కానీ పులుపు కానీ ఏమైనా ఎక్కువ అయితే అది బ్యాలెన్స్ అవుతుంది. కావాలంటే మనం మినపకారం గ్రైండ్ చేసుకున్నప్పుడే వేసుకోవచ్చు కూడా. ఫైనల్గా ఎక్స్ట్రా రుచి కోసము ఒక పెద్ద చెంచాడు నెయ్యి వేసి కలిపాము అంటే అమ్మవారి నైవేద్యానికి మినపకారం అన్నం రెడీ. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆపేయచ్చు. అంతేనండి, దసరా స్పెషల్ నైవేద్యం మినపకారం అన్నం రెడీ. ఇప్పుడు నైవేద్యాల్లో రెండో ప్రసాదము ఎర్ర బొబ్బలతోటి సుండలు ఎలా చేయాలో చూద్దాము. ఎర్ర బొబ్బలని తీసుకుని ఒక రెండు మూడు గంటల సేపు నానబెట్టి కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. వీటికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. దానికోసం కొంచెం నూనె మూకుళ్ళో వేసి వేడి చేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసి వేయించుకోవాలి. పోపు ఎర్రగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బొబ్బలను వేయాలి. ఈ బొబ్బలని పోపుతో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేదు, అందుకని ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ బొబ్బలకి బాగా పట్టేలాగా కలపాలి. అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసాము అంటే మంచి సువాసనతో పాటు రుచి కూడా వస్తుంది. అంతేకాకుండా ఇంగువ వేసామంటే డైజెషన్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. అంతేనండి, అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ కట్టేసాము అంటే అమ్మవారికి రెండో నైవేద్యం కింద ఎర్ర బొబ్బల సుండలు రెడీ. ఇప్పుడు ఈ వీడియోలో మూడో ప్రసాదంగా గోధుమ రవ్వతోటి కేసరి ఎలా చేయాలో చూద్దాం. గోధుమ రవ్వతోటి కేసరి ఎంతమంది చేస్తారో అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దీనికోసం ముందుగా ఒక మూకుడులో నెయ్యి వేసి వేడి చేయాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు, మనం వేయాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ముందుగా జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్లు వేయాలి. కిస్మిస్లు తొందరగా వేగిపోతాయి, అందుకని జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత వేయాలి. ఇలాగా ఎర్రగా వేగిన తర్వాత తీసి ఒక కప్పులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకా నెయ్యి మిగిలింది కదా, అదే నేతిలో ఇప్పుడు మనం గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసులో గోధుమ రవ్వ తీసుకున్నాను. దగ్గర ఉండి మాడిపోకుండా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఎర్రగా వేగింది. రవ్వ వేగిన తర్వాత చక్కగా విచ్చుకున్నట్టుగా వస్తుంది, అంటే తెల్లగా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఆ రవ్వనంతా కూడా ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ రవ్వని ఆ మూకుడులో ఉంచేసామంటే ఆ వేడికి ఇంకా ఎర్రగా అయిపోతుంది, బాగుండదు. వెంటనే తీసేసి కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు చొప్పున నీళ్లు పోయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు ఈ దసరాలో అమ్మవారికి కొత్తగా ఏం ప్రసాదాలు చేస్తున్నారో నాకు తెలియచేయండి. వీలైతే రెసిపీ కూడా ఇవ్వండి, నేను కూడా ట్రై చేస్తాను ఇంట్లో. చూడండి, కుక్కర్ ఆరిన తర్వాత మూత తీసి కలుపుతున్నాను.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మన తీపి కోసం బెల్లం వేసుకోవాలి. బెల్లం మనం తినే తీపిని బట్టి ఒకటికి ఒక గ్లాసు రవ్వకి ఒకటిన్నర బెల్లం కానీ లేకపోతే రెండు కానీ వేసుకోవచ్చు. ఒకటిన్నర అయితే నార్మల్గా ఉంటుంది, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే రెండు వేసుకోవచ్చు. నేను అటు ఇటు కాకుండా ఒకటి ముప్పావు వేస్తున్నాను, కానీ బెల్లం ఇక్కడ ఒకటి ముప్పావే వేసాను. ఒక అర గ్లాసు పంచదార తర్వాత వేస్తాను, చెప్తాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇప్పుడు బెల్లము ఆ రవ్వ రెండు బాగా కలిసేలాగా కలపాలి. రవ్వ వేడిగా ఉన్నప్పుడు మనం బెల్లం వేసాం కాబట్టి కరిగిపోతుంది. ఒకవేళ పూర్తిగా ఆరిపోయిందనుకోండి, బెల్లాన్ని కొంచెం కరిగించి జిగురు పాకం వచ్చిన తర్వాత ఇందులో పోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత కొంచెం మళ్ళీ లూజ్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడికిన తర్వాత రుచి కోసము నెయ్యి వేయాలి. ఇందులో నేతికి కొ కొలత అంటూ ఏమీ లేదు, మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచి. నెయ్యి వేసి ఒకసారి మళ్ళీ కలపాలి. ఇవన్నీ కలిసి ఉడుకుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ లోలోనే లో టు మీడియం పెట్టుకుని ఉడికించుకోవాలి, హైలో మాత్రం పెట్టకూడదు. నెయ్యి వేసిన తర్వాత నేతితో పాటుగా ఎంత ఉడికితే అంత రుచి వస్తుంది. పండుగ స్పెషల్ స్వీట్, అందులో అమ్మవారికి నైవేద్యం అంటే నెయ్యి ఇంకొంచెం వేస్తే బాగుంటుంది కదా, ఇంకొంచెం వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత కొంచెం యాలక పొడి, అలాగే ఇష్టం ఉండి ఇంట్లో రెడీగా ఉంటే కొంచెం పచ్చకర్పూరం కూడా వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇక్కడ చిటికెడే వేస్తున్నాను, మరీ ఎక్కువైనా కూడా కొంచెం వగరు టేస్ట్ వస్తుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ కలిపి ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇంక దించేసే ముందు ఇందాక చెప్పాను కదండి పంచదార వేస్తాను అని అర గ్లాసు, అది ఇక్కడ ఇప్పుడు వేస్తున్నాను. పంచదార లాస్ట్లో వేయడం మూలన ఏమవుతుందంటే తొందరగా గట్టి పడదు, అలాగే మంచి షైనింగ్ వస్తుంది. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంతేకాకుండా ఇంకేమైనా ఉంటే కూడా నాకు కూడా చెప్పండి. ఇప్పుడు కేసరికి అలంకారం, అదేనండి మనం ఇందాక వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు, అవి లేకపోతే స్వీట్ ఏం బాగుంటుంది చెప్పండి. పప్పులు వేసిన తర్వాత అన్నీ ఒకచోటే ఉండకుండా మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఎంత బాగుందో. అంతేనండి, ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కట్టేసామంటే అమ్మవారికి godhuma rawa kesari నైవేద్యంగా ready. Finishing touch, extra taste, అదేనండి నెయ్యి. ఈసారి దసరాలో ఒకరోజు నైవేద్యంగా ఇప్పుడు నేను చూపించిన ప్రసాదాలు చేయండి.